ఈరోజు మనము కామధేనువులోని రూపాల గురించి తెలుసుకుందాం. అదేంటి కామధేను అంటే ఒకటే కదా అని అనుకుంటున్నారు కదా, మరి అదేంటో మీకు తెలుసుకోవాలి, ఆ రహస్యం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా కామధేనుకు ఒక లైక్ కొట్టండి. మీకు నచ్చిన వారికి, మీకు తెలిసిన వారికి మాత్రమే ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సముద్ర మథనం జరిగిన సమయంలో మొదటగా భయంకరమైనటువంటి హాలాహలం వెలువడిందన్న సంగతి మనందరికీ తెలిసిందే. దానిని పరమశివుడు లోకరక్షణార్థం అలాంటి హాలాహలాన్ని తన గరళంలో దాచుకున్నాడు. ఆ తర్వాత కామధేనువు, కల్పవృక్షము, ఐరావతము, ఉచ్చైశ్రవము, చంద్రుడు, లక్ష్మీదేవి మొదలైన వారంతా కూడా ఉద్భవించారు. చిట్ట చివరకు ధన్వంతరి భగవానుడు అమృత భాండంతో అవతరిస్తాడు. ఈ సందర్భంలో కామధేనువు గోమాత రూపంలో అవతరించినటువంటి రోజే ఆశ్వయుజ బహుళ ద్వాదశి రోజన్నమాట. కామధేనువు అంటే గోవు. ఈ గోవు కోరిన కోరికలను ఇచ్చేటువంటి దేవత. ఆమె సురభి, సుశీల, నందిని, బహుళ, సుభద్ర అనేటువంటి 5 రూపాలలో ఆవిర్భవించింది. శ్రీమన్నారాయణుడు ఒక్కొక్క కామధేనువును ఒక్కొక్క మహర్షికి ఇచ్చి వాటి సంతతిని కాపాడుతూ వృద్ధి చేస్తూ గోమాత ఆధారంగా సృష్టిని సంరక్షించమని ఆదేశిస్తాడు. ఇప్పుడు మనం ఆ తల్లి సంరక్షణలోనే మనమందరం కూడా జీవిస్తున్నాం. పవిత్రమైనటువంటి ఈ రోజును తప్పనిసరిగా గోమాత దర్శనం చేసుకోండి, గోగ్రాసం సమర్పించండి. అంటే ఈ రోజు ఒక రోజు స్పెషల్ డే అని చెప్పేసి ఈ రోజనే కాకుండా నేను చెప్పొచ్చేది ఏంటంటే మీకు వీలైనప్పుడల్లా కూడా గోమాతను దర్శిస్తూ గోమాతకి గోగ్రాసం సమర్పించమని కోరుకుంటున్నాను. సర్వతీర్థమయీం దేవి వేద దేవాత్మికాం శివం సురభీం యజ్ఞాస్య జననీ మాతరం త్వానమామ్యహం. అంటే ఈ యొక్క పద్యానికి అర్థం ఏంటో తెలుసా? సర్వతీర్థములన్నీ గోమాతలోనే ఉన్నాయని, వేదములన్నీ గోమాతలోనే ఉన్నాయని పురోహితులు చెబుతున్నారు. గోమాత సర్వ శుభరూపిణి, యజ్ఞానికి తల్లి వంటిదని, 33 కోట్ల దేవతలకు నిలయం గోమాత. గోవు పూజకు కొన్ని విశేషమైన పుణ్యతిథులున్నాయి. ఆ తిథుల్లో పూజించడం వల్ల విశేషమైన ఫలితం కూడా దక్కుతుంది. అలాంటి పుణ్యతిథుల్లో ఒకటి ఆశ్వయుజ బహుళ ద్వాదశి. దానినే గోవత్స ద్వాదశి అని కూడా అంటారు. ఇలాంటి రోజు దూడతో కూడినటువంటి గోవుని పూజించాలని పండితులు అంటున్నారు. మన సాంప్రదాయాలలో గోవును పూజించడం ఓ ఆచారం. దీనికి మన పురాణాల్లో ఎంతో విశిష్టత కూడా ఉంది. గోక్షీరం అంటే ఆవు పాలు. ఇందులో చతుస్సముద్రాలుంటాయని పురాణాలు చెబుతున్నాయి. సర్వాంగాలలో సమస్త భువనాలు దాగి ఉన్నాయని వేద పండితులు చెబుతున్నారు.
గోవులో వివిధ భాగాల్లో దాగి ఉన్నటువంటి వివిధ రకాల దేవదేవతల వివరాలను ఓసారి పరిశీలిస్తే గోవు నుదురు కొమ్ముల భాగంలో శివుడు కొలువు తీరుంటాడు. అందువల్ల కొమ్ములపై చల్లినటువంటి నీటిని సేవిస్తే త్రివేణి సంగమంలోని నీటిని శిరస్సుపై చల్లుకున్నంత ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా శివ అష్టోత్తరము, సహస్రనామాలు పఠిస్తూ బిల్వదళాలతో పూజిస్తే సాక్షాత్ ఆ కాశీ విశ్వేశ్వరుణ్ణి పూజించిన ఫలితం దక్కుతుందని వేద పండితులు చెబుతుంటారు. గోవు నాసిక భాగంలో సుబ్రహ్మణ్య స్వామి ఉండడం వల్ల ఆరు నాసికను పూజిస్తే సంతాన నష్టం ఉండదని, ఆవు చెవి వద్ద అశ్విని దేవతలు కొలువై ఉంటారని వారు చెబుతారు. అందువల్ల చెవిని పూజిస్తే సమస్త రోగాల నుంచి విముక్తి కలుగుతుందట. ఆవు కన్నుల దగ్గర సూర్యచంద్రులుంటారని, వాటిని పూజించడం వల్ల అజ్ఞానమనే చీకటి నశించి జ్ఞానకాంతి, సకల సంపదలు కలుగుతాయని చెబుతున్నారు. ఆవు నాలుకపైన వరుణదేవుడు ఉండడం వల్ల అక్కడ పూజిస్తే శీఘ్ర సంతతి కలుగుతుందని చెబుతున్నారు. అదేవిధంగా ఆవు సంకరంలో ఉన్నటువంటి సరస్వతీదేవిని పూజిస్తే విద్యాప్రాప్తి, ఆవు చెక్కిళ్లలో కుడివైపున యముడు, ఎడమవైపున ధర్మదేవతలుంటారని ప్రగాఢ విశ్వాసం. కనుక వాటిని పూజిస్తే యమబాధలుండవని, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. ఆవు పెదవుల్లో ప్రాతఃసంధ్యాది దేవతలుంటారట. వాటిని పూజిస్తే పాపాలు నశిస్తాయని పండితుల అభిప్రాయం. ఆవు కంఠంలో ఇంద్రుడుంటాడని, అందువల్ల కంఠంను పూజిస్తే ఇంద్రియ పాటవాలు సంతానం కలుగుతుందట. ఆవు పొదుగులో 4 పురుషార్థాలు ఉంటాయి కనుక ఆ చోట పూజిస్తే ధర్మార్థ కామ మోక్షాలు కలుగుతాయని చెబుతున్నారు. ఆవు గిట్టల చివర నాగలుంటారట. వాటిని పూజిస్తే నాగలోక ప్రాప్తి లభిస్తుందని చెబుతున్నారు. వాటితో పాటు భూమిపై నాగుపాముల భయం ఉండదట. ఆవు గిట్టల్లో గంధర్వులుంటారట. కనుక గిట్టలను పూజిస్తే గంధర్వలోక ప్రాప్తి కలుగుతుంది. గిట్టల పక్కన అప్సరసలుంటారు. ఆ భాగాన్ని పూజిస్తే సఖ్యత, సౌందర్యం లభిస్తుందట. అందువల్ల గోమాతను సకల దేవతా స్వరూపంగా భావించి పూజిస్తుంటారు. గోమాత సర్వదేవతలు కొలువై ఉంటారు. అందుకే గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించినంత ఫలితం దక్కుతుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. అందుకే యజ్ఞయాగాలు నిర్వహించే ప్రదేశాలకు గోమయంతోనే శుద్ధి చేస్తుంటారు. కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు గోవుతో కలిసే గృహప్రవేశం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకే గోవు ప్రవేశిస్తే లక్ష్మీదేవి అడుగుపెట్టినట్టుగా భావిస్తుంటారు.
గోమాతను దానం చేస్తే కోటి పుణ్య ఫలం దక్కుతుందని పెద్దలు చెబుతున్నారు. గోమాత లక్ష్మీదేవి స్వరూపం. ఆవు పాలు కూడా ఎంతో శ్రేయస్కరం. గోమాతను దానం చేయడం ద్వారా 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. పశువులకు మేతను దానం చేస్తే పాపాలను హరిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇంకా శుక్రవారము గోమాతను పూజిస్తే మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. ఇంట్లో గోపూజ చేయడం కుదరని పక్షంలో ఆలయాల్లోని గోశాలల్లో నిర్వహించే పూజల్లో పాల్గొనడం ద్వారా కూడా శుభ ఫలితాలు ఉంటాయి. శుభముహూర్త కాలంలో గోపూజ చేయించడం, గోమాతను ఆలయాలకు దానంగా ఇవ్వడం వంటివి చేయడం ద్వారా అనుకున్న కార్యాలను దిగ్విజయంగా పూర్తవుతాయని పురోహితులు అంటున్నారు. మాతృదేవత తర్వాత విశిష్టమైనటువంటి ద్వితీయ స్థానాన్ని గోమాత వహించింది. గోమాత మనల్ని పోషిస్తున్నాయి. గోక్షీరాన్ని మదిస్తే వచ్చేటువంటి వెన్న, నెయ్యి దేవతలకు ప్రియమైనవి. గోవులున్న ఇల్లు, గ్రామం, రాష్ట్రం, దేశం సకల సౌభాగ్యాలతో విలసిల్లుతూ ఉంటుంది. పుణ్యఫలం లభిస్తుంది. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, గోవు యొక్క ప్రాముఖ్యత ఎంత ఉందో. మరి గోవులను పెంచుదాం, గోవులను సంరక్షించుదాం. చూసిన వెంటనే ఒక చిన్న లైక్ చేసి జై గోమాత అంటూ కామెంట్ చేయండి. మీకు తెలిసిన వారికి, నచ్చిన వాళ్ళకు మాత్రమే ఈ వీడియోని షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.